హాయ్ ఫ్రెండ్స్, నా పేరు జ్వాలాకృతి. ఇప్పుడు నేను ఒక కథ చెప్తా. ఏం కథనంటే ప్రీతి పాయల్. అయితే వాళ్ళిద్దరు జలకన్య వాళ్ళ కూతుళ్ళు ఇద్దరు. వాళ్ళ పేర్లు ప్రీతి ఇంకా పాయల్. ప్రీతి ఏమో చాలా అల్లరి చేస్తుంది, కానీ పాయల్ ఏమో అందరికీ సాయం చేస్తుంది. సగం మనిషి సగం చేపలు. వాళ్ళు నీళ్ళల్లో ఉంటారు. అయితే ఒకసారి ప్రీతి ఏం చేసింది, చేపలు మాట్లాడుకుంటే బొవ్వు అని వాళ్ళని భయపెట్టింది. అయింత మళ్ళీ ఏం చేసింది ప్రీతి, ఒక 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 ఎంట్రకాయ మీద రాయేసిపోయింది. అయింత పాయలు వచ్చి దాన్ని తీసేసింది. అప్పుడు అది బతికిపోయింది. అప్పుడు ఒక ఆక్టోపస్ ఉంటుంది. ఆ ఆక్టోపస్కి ఇట్లా చెట్లు ఉంటాయి కదా, చెట్లతో కట్టేసి పెట్టింది ప్రీతి. పెడితే అయింత పాయలు పోయి దాన్ని ఇలా ఇలా తీసేసింది. అయింత అప్పుడు చేపలు పట్టే వాళ్ళు వచ్చారు పెద్ద షిప్లో, ఏమన్నా పడతాయేమో అని. అప్పుడు వచ్చినప్పుడు వల వేశారు. వల వేస్తే ప్రీతి పాయల్ ఇద్దరు అలా చిక్కుకున్నారు, అలాగే వేరే చేపలు కూడా. అయితే వాళ్ళకి సాయం చేద్దామని వాళ్ళ దగ్గరికి ఒకసారి వెళ్ళారు. వెళ్తే ఒకసారి మాట్లాడుకున్నారు. ఏమంటే ప్రీతి చాలా చెడ్డది, అందరినీ ఏడిపిస్తుంది అని చెప్పారు. తనకు అసలు అస్సలు సాయం చేయొద్దని అన్నది. కానీ పాయల్ బాగుంటుంది కాబట్టి సాయం చేద్దాం ఇక వాళ్ళకి అని చెప్పి వాళ్ళ ఆ తాడుని కొరకడం మొదలుపెట్టారు అందరూ. ఆ ఇంట మొదలు పెడితే ఆ తాడు మొత్తం విల్లర్ అయిపోయింది. అయితే వాళ్ళందరూ బయటికి వచ్చేసారు. ఇప్పుడు అజయ్ వాళ్ళందరూ అన్నారు, ఆక్టోపస్ ఎండ్రకాయ ఫిషెస్ వాళ్ళందరూ అన్నారు, ప్రీతి చాలా చెడ్డది, మేము ఇది ఎవరి కోసం చేసామంటే ఓన్లీ పాయల్ కోసమే చేసాము అని చెప్పింది. నువ్వు చెడ్డదానివి అని చెప్తే ఇక ప్రీతికి బాధ అనిపించింది. ఇక అక్కడనే ఏడ్చింది. అయితే ఏమన్నది ఆ ప్రీతి ఏమన్నారంటే, నన్ను క్షమించండి, నేను ఇలాంటి తప్పు ఎప్పుడు చెయ్యను అన్నది. బాయ్.